Amaravati పునఃప్రారంభ సభకు ఎంపీ Kalisetty Appalanaidu వినూత్నంగా సైకిల్ మీద యాత్ర సైకిల్ మీద యాత్ర చేస్తూ ఉన్నారు. అమ్మవారి దర్శనం చేసుకొని అనంతరం సైకిల్ యాత్ర పైన ఇలాగా Amaravati పునఃప్రారంభ సభకు వెళ్తూ ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ప్రత్యేకంగా ఈ విధంగా సైకిల్ మీద వెళ్ళటానికి గల ప్రత్యేక కారణం ఏంటి?
ఇది ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇచ్చిన Amaravati కి నిర్మాణం కోసం త్యాగం చేసి వాళ్ళ స్ఫూర్తి ఉంది, వాళ్ళ త్యాగం ఉంది, వారి కమిట్మెంట్ ఉంది. అందుకే వారికి ఒక కృతజ్ఞతగా అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కళ్ళగన్న రాజధాని, ఐదు కోట్ల ఆంధ్రులు కళ్ళగొంటున్న రాజధాని నిర్మాణం కోసం ఈరోజు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కనుక వారికి ఈరోజు అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఈరోజు రైతులు ఇచ్చిన త్యాగానికి, ముఖ్యమంత్రి గారి సంకల్పానికి ప్రధానమంత్రి గారు వచ్చి మనల్ని ఆశీర్వదించే విధానాన్ని అమ్మవారి కోసం మొక్కుకోవడం తీర్చుకోవడం జరిగింది. అందుకే ఈరోజు సైకిళ్ళు, ఎందుకంటే రైతులు వాహనం, నేను రైతు బిడ్డగా, ఈరోజు ఉత్తరాంధ్ర బిడ్డగా, ఈరోజు ఒక ఆంధ్రుడిగా గర్వపడుతూ ఈరోజు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈరోజు ప్రాంగణం వరకు సైకిల్తో వెళ్ళి ఆ ప్రాంగణంలో కూర్చొని ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ కూటమి నాయకత్వం వాళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో ఈరోజు Amaravati నిర్మాణం జరుగుతుంది కనుక ఈరోజు ఒక ఆంధ్రుడిగా, తెలుగువాడుగా గర్వపడే విధంగా ఈరోజు కార్యక్రమం చేశాను. ఈరోజు ప్రపంచంలో ఉన్న తెలుగువారు కానీ, భారతదేశంలో తెలుగువాడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గర్వపడే రోజు ఇది. ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఇది ఇది ఒక పండుగ వాతావరణం. మనకి తెలుగువాడికి, ఆంధ్రుడికి ప్రతి ఒక్క ప్రత్యేకమైన పండుగ ఈరోజు Amaravati. Amaravati నిర్మాణం ఇక్కడే జరగాలని అందరూ కోరుకున్నారు కనుక ఈరోజు అది పునర్ప్రారంభం అవుతుంది కనుక అదే స్ఫూర్తి ఈరోజు కార్యక్రమం చేసాం. చాలా ఆనందంగా ఉందండి ఈరోజు. ఖచ్చితంగా Amaravati నిర్మాణం ఈ ఐదేళ్ళలో పూర్తవుతుంది. దేశంలోనే ప్రపంచంలోనే నెంబర్ వన్ Amaravati అవబోతుంది. చాలా గర్వపడుతున్నాం, తెలుగువాడు గర్వపడే రోజు ఇది, అది గర్వపడే ఉంటుందని తెలియజేసుకో. ప్రపంచంలో ప్రతి వాడు గౌరవపడే విధంగా ఈరోజు Amaravati ఉండ రాజధాని ఉండబోతుంది. ఈ రాజధాని నిర్మాణానికి ఎంతోమంది త్యాగం చేశారు. పత్రికా మిత్రులు, పత్రికా యాజమాన్యం, రైతులు, మేధావులు, ఉద్యోగస్తులు చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. అందుకే ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా ఒక ఎమోషనల్ ఉన్న సిచ్యువేషన్ ఇది, ఎమోషనల్తో కూడిబడి ముడిపడి ఉన్న Amaravati నిర్మాణం ఇది. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఏదో ఒక నాలుగు బిల్డింగ్లు కడితే అది Amaravati కాదు. Amaravati అంటే మా మా రాష్ట్రంలో ఉందని ప్రతి వాడు తెలుగువాడు గర్వపడే విధంగా నిర్మాణం జరగబోతుంది. ఈ ఈ తరం కాదు, ఎన్ని తరాల చరిత్ర ఉన్నంత వరకు Amaravati శాశ్వతంగా రికార్డులో ఉంటుందనేది మా అభిప్రాయం అండి.